రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు కరువు భత్యం డిఏ విడుదల కోసం ఎదురు చూస్తున్నారండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఏడాది జనవరికి సంబంధించి రెండు శాతం డిఏను ప్రకటించిందండి. దీంతో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న డిఏల సంఖ్య ఐదుకు చేరింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై మూడు నుండి యాభై ఐదు శాతానికి పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం ఉంది. రెండు వేల ఇరవై మూడు జనవరి నుండి పెండింగ్లో ఉంది. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై రెండు జూలై మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, రెండు వేల ఇరవై మూడు జనవరి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, అలాగే రెండు వేల ఇరవై మూడు జూలైకి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం మూడు డిఏలను పెండింగ్లో ఉంచింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏ, జూలై రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం, ఈ ఏడాది జనవరి రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం డిఏ పెండింగ్లో ఉన్నాయండి. అయితే రెండు వేల ఇరవై రెండు జూలైకి సంబంధించి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందనేది ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. అలాగే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి కాలయాపన చేస్తుంది. ఇంకోవైపు ఉద్యోగులకు సంబంధించి వివిధ రకాల బిల్లులు సుమారు ఎనిమిది వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయండి. వాటిని వచ్చే నెల నుండి నెలకు ఐదు వందల కోట్ల నుండి ఆరు వందల కోట్ల వరకు విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉంది. పీఆర్సీ కమిటీ నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించలేదు. ఒకవైపు డిఏలు, మరోవైపు పెండింగ్ బిల్లులు, మరోవైపు పీఆర్సీ అమలు కాకపోవడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారండి.